భూమి హాస్పిటల్లో జరిగిందంతా కూడా కృష్ణప్రసాద్కి చెబుతూ ఉంటుంది. ఆయన హాస్పిటల్కి వచ్చారు మావయ్య, నక్షత్ర ఆయన కోసమే బిల్డింగ్ మీద నుండి దూకేసిందట అని చెప్పి అంటూ ఉంటే, నక్షత్ర గగన్ని ప్రేమిస్తుంది అనుకున్నాను కానీ మరీ ఇంత సిన్సియర్గా ప్రేమిస్తుందని అస్సలు అనుకోలేదమ్మా అని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. నాన్న ఆయనను కొట్టారు, ఎంతో అవమానించారు, అయినా సరే అపూర్వ ఆయనను నక్షత్ర ప్రేమించిన విషయం చెప్పొద్దని బతిమలాడటం వల్ల నోరు కూడా విప్పకుండా అలాగే నిలబడి దెబ్బలు తింటూ అవమానాలు పడుతూ ఉండిపోయారు అని చెప్పి భూమి అంటూ ఉంటే, చిన్నప్పటి నుండి వాడి మనసు అంతే అమ్మా, ఎప్పుడూ కూడా ఎదుటి వాళ్ళకు మంచి జరగాలనే కోరుకుంటాడు. ఒకవేళ మీ నాన్నకు నిజం తెలిస్తే నక్షత్ర ప్రాణం తీసేస్తారని వాడు భయపడి ఉంటాడు. శత్రువుల ప్రాణం గురించి కూడా ఆలోచించే గొప్ప మనసమ్మ వాడిది అని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటే, అవును మావయ్య, అంత గొప్ప మనిషిని నేను దూరం చేసుకుంటున్నాను అని చెప్పి భూమి ఎంతగానో బాధపడుతూ ఉంటుంది. నా దురదృష్టం చూసారా మావయ్య, ఒకవైపు నాన్నకి దగ్గర అవ్వలేకపోతున్నాను, దత్తతతో అయినా నేను ఆయన కూతుర్ని అయిపోతానేమో అనుకుంటే చివరి నిమిషంలో అది కూడా చేజారిపోయింది. మరో పక్క గగన్ గారిని కూడా నేను దూరం చేసుకున్నాను, ఇదంతా నా చేతులారా నేను చేసుకుంది అని చెప్పి భూమి ఎంతగానో బాధపడిపోతూ ఉంటే, అమ్మ భూమి బాధపడకమ్మా, ఖచ్చితంగా త్వరలోనే నువ్వు గగన్ ఒకటయ్యే రోజు వస్తుంది. మీ నాన్న కూడా నువ్వే ఆయన సొంత కూతురు అని తెలుసుకునే రోజు వస్తుంది, అప్పటి వరకు ఓపిక పట్ట అని చెప్పి కృష్ణప్రసాద్ భూమికి చెబుతూ ఉంటారు. మరో పక్క గగన్ ఇంటికి తిరిగి వస్తాడు. చేతికి గాయంతో గగన్ ఇంటికి తిరిగి రావడంతో శారద పరిగెత్తుకుంటూ గగన్ దగ్గరికి వచ్చి, రే గగన్, ఏంట్రా ఇది, చేతికి ఇంత పెద్ద గాయం ఎలా అయింది అని చెప్పి అంటూ ఉంటే, చిన్న యాక్సిడెంట్ లేమ్మా అని చెప్పి గగన్ అబద్ధం చెబుతాడు. ఇక దాంతో పూర్ణి శారద ఇద్దరు, యాక్సిడెంట్ అయితే చేతికి ఒక్కదానికే గాయం ఎలా అవుతుంది అన్నయ్య అని చెప్పి పూర్ణి అడుగుతూ ఉంటుంది. అవును కదా, ఒరే నిజం చెప్పు, చేతికి ఈ గాయం ఎలా అయింది అని శారద అడుగుతూ ఉంటుంది. గగన్ ఏం మాట్లాడకుండా వెళ్ళి ఒక దగ్గర కూర్చుంటాడు. అప్పుడు శారద గగన్ కళ్ళల్లోకి చూస్తూ, నాన్న గగన్, చిన్నప్పటి నుండి నువ్వు ఈ అమ్మ దగ్గర ఏమీ దాయలేదు, ఇప్పుడు నా కళ్ళలోకి చూస్తూ నిజం చెప్పు, చేతికి ఈ గాయం ఎలా అయింది అని శారద అడుగుతుంటే అప్పుడు గగన్, చెప్తానమ్మా, నాకు చెప్పుకోవడానికి మీ ఇద్దరు తప్పితే ఇంకెవరున్నారు, జరిగిందంతా మీతో చెప్తాను అంటూ నక్షత్ర బిల్డింగ్ మీద నుండి దూకడం, శరత్చంద్ర హాస్పిటల్కి వచ్చి గొడవ చేయడం, తనని కత్తితో పొడవాలనుకోవడం, ఇవన్నీ కూడా గగన్ శారదకి చెబుతాడు. దాంతో శారద ఒక్కసారిగా కుప్పకూలుతుంది. ఇంత జరిగిందా? ఆ శరత్చంద్ర జరిగిందేంటో తెలుసుకోకుండా నిన్ను కత్తితో పొడవబోయాడా అని చెప్పి గగన్ని పట్టుకొని ఏడుస్తూ ఉంటుంది. పొరపాటున నీకేదైనా అయితే నేను మీ చెల్లి ఏమైపోతాంరా, నీ మీదే పంచప్రాణాలు పెట్టుకుని బతుకుతున్నామని చెప్పి శారద ఎంతగానో బాధపడుతూ ఉంటుంది. అమ్మ బాధపడకు, ఇప్పుడు ఏం అవ్వలేదు కదా అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. అసలు ఆ శరత్చంద్ర మన మీద ఎందుకంత పగ పెంచుకున్నాడో అర్థం కావడం లేదు. తన కూతురు నిన్ను ప్రేమిస్తే నువ్వు తనని ప్రేమించాలని రూలేమీ లేదు కదా, అయినా ఆ నక్షత్రకు నువ్వు తప్ప ప్రేమించడానికి ఇంకెవరూ దొరకలేదారా అని చెప్పి శారద ఎంతగానో బాధపడుతూ ఆ శరత్చంద్రకి నక్షత్ర నిన్ను ప్రేమించిందన్న విషయం తెలియకముందే ఇంత చేశాడంటే ఒకవేళ పొరపాటున నీకోసమే నక్షత్ర అలా చేసిందని తెలిస్తే ఇంకేం చేస్తాడో నాకు భయంగా ఉందిరా అని చెప్పి శారద అంటూ ఉంటుంది. దాంతో గగన్, అమ్మ నువ్వేం భయపడకు, మనమేమీ తప్పు చేయలేదు. నేను మొదటి నుండి నక్షత్రకి తనంటే ఇష్టం లేదని చెప్తున్నాను, కానీ తనే నా మాటలు పట్టించుకోకుండా ఈ పిచ్చి పని చేసింది. రేపెప్పుడైనా ఆ శరత్చంద్రకి నిజం తెలిసినా కూడా సిచ్యువేషన్ ఏదైనా సరే ఫేస్ చేయడానికి నేను రెడీగా ఉన్నాను అని చెప్పి గగన్ శారదకి చెబుతూ ఉంటాడు. ఇక జరిగిన దానికి శారద పూర్ణి ఇద్దరు ఎంతగానో బాధపడుతూ ఉంటారు. గగన్ గదిలోకి వెళ్ళిపోయిన తర్వాత, అమ్మ ఒకసారి ఆ చెర్రీ గాడికి ఫోన్ చేయమ్మా, ఏమైనా డీటెయిల్స్ తెలుస్తాయి కదా అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు శారద చెర్రీకి ఫోన్ చేస్తుంది. రే చెర్రీ, మీ అన్నయ్య ఇప్పుడే ఇంటికి వచ్చాడు, తన చేతికి గాయం కూడా అయింది, అక్కడ హాస్పిటల్లో పెద్ద గొడవ జరిగిందట కదా, ఇప్పుడు ఆ నక్షత్రకి ఎలా ఉందిరా అని చెప్పి అడుగుతూ ఉంటే నక్షత్ర బాగానే ఉంది పెద్దమ్మ అని చెప్పి రెండు రోజుల్లో డిశ్చార్జ్ చేస్తామని డాక్టర్లు అన్నారని చెర్రీ శారదకి చెబుతూ ఉంటాడు. ఆ తర్వాత శారద, రే చెర్రీ, మీ గగన్ అన్నయ్య వల్లే తనకిలా జరిగిందని నక్షత్ర వాళ్ళ నాన్నకేమైనా చెప్పిందా అని అడుగుతూ ఉంటుంది. దాంతో చెర్రీ, లేదు పెద్దమ్మ, మామయ్యకి ఇంకా ఈ విషయం తెలీదు, నక్షత్ర కూడా చిన్న యాక్సిడెంట్ జరిగిందని చెప్పింది, వేరే విషయాలు ఏవీ కూడా తెలీదు, నువ్వేం కంగారు పడొద్దు అని చెర్రీ అంటూ ఉంటాడు. అమ్మయ్య, దేవుడి దయ వల్ల ఒక గండం గడిచింది. ఎక్కడ ఆ నక్షత్ర స్పృహలోకి వచ్చి మీ అన్నయ్య పేరు చెప్తుందేమోనని చాలా భయపడిపోయాను. రే చెర్రీ, ఎందుకురా మీ మామయ్యకి వాడంటే అంత పగ అని చెప్పి శారద అంటూ ఉంటుంది. ఇక దాంతో చెర్రీ, పెద్దమ్మ నువ్వు ఈరోజు జరిగిన దానికి ఏమీ భయపడకు, త్వరలోనే మన రెండు కుటుంబాలు ఒకటే ఈరోజు దగ్గరలోనే ఉంది అని చెప్పి చెర్రీ అంటూ ఉంటాడు. ఏంట్రా నువ్వు అనేది అని చెప్పి శారద అంటూ ఉంటే, ఏం లేదులే పెద్దమ్మ, త్వరలోనే అన్ని విషయాలు నీకే అర్థమవుతాయి అని చెప్పి ఫోన్ పెట్టేస్తాడు. మరో పక్క గగన్ భోజనం కూడా చేయకుండా అలాగే తన గదిలో కూర్చొని ఉంటాడు. అప్పుడు శారద గగన్ దగ్గరికి వచ్చి, రే గగన్ భోజనం చేద్దురారా అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు గగన్ వద్దమ్మా నాకు ఆకలిగా లేదు అని చెప్పి జరిగిన విషయాలన్నిటి గురించి ఆలోచిస్తూ ఉంటాడు. ఇక భూమితో తను మాట్లాడింది. భూమి తన చేతికి అయిన గాయాన్ని చూసి కన్నీళ్లు పెట్టుకుంది. ఇదంతా కూడా గగన్ గుర్తు చేసుకుని బాధపడుతూ ఉంటాడు. ఇక శారద ఎంత పిలిచినా గగన్ రాకపోవడంతో శారద తిరిగి కిందికి వచ్చేస్తుంది. అమ్మ బాగా ఆకలిగా ఉందమ్మా, అన్నయ్య ఏమంటున్నాడు, రానంటున్నాడా అని చెప్పి పూర్ణి అంటూ ఉంటే, అవునే నేను వాడికి ఎంతగానో నచ్చ చెప్పాను, వాడు రావడం లేదు, వాడి మూడంతా కూడా డిస్టర్బ్ అయింది, వాడిని ఇలా చూడలేకపోతున్నాను అని చెప్పి శారద కూడా బాధపడుతూ ఉంటుంది. ఇక ఇంతలో భూమి కూడా గగన్ గురించి ఆలోచిస్తూ ఉంటుంది. ఆయన చేతికైన గాయం ఇప్పుడు ఎలా ఉందో ఏంటో ఎలా తెలుసుకోవాలని చెప్పి ఇక తన ఫోన్ నుండి గగన్కి ఫోన్ చేస్తుంది. హలో బాస్ అని చెప్పి భూమి అంటూ ఉంటే, నువ్వా, నువ్వు మళ్ళీ ఎందుకు ఫోన్ చేశావు అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. మీ చేతికి గాయమైంది కదా, ఇప్పుడు మీకు ఎలా ఉందో తెలుసుకోవాలని ఫోన్ చేశాను, నొప్పిగా ఉందా అని చెప్పి భూమి అడుగుతూ ఉంటుంది. ఏ ఈ విషయాలన్నీ నీకెలా తెలుసు అని చెప్పి గగన్ అడుగుతూ ఉంటాడు. నేను చెప్పాను కదా సార్, నేను మీ ఫ్యాన్ని, ఫ్యాన్ తలుచుకుంటే ఏమైనా తెలుసుకోవచ్చు అని చెప్పి భూమి అంటూ ఇప్పుడు ప్రస్తుతానికి బాగానే ఉంది, కొంచెం నొప్పిగా ఉంది అని గగన్ అంటూ ఉంటాడు. మీరు ఇంకా భోజనం చేయలేదు కదా అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఆ విషయం నీకెలా తెలుసు అని చెప్పి గగన్ అంటూ ఉంటే, మీ మాటల్లో నాకు అలా తెలిసిపోతుంది బాస్, మీరు ఇంకా భోజనం చేయలేదు, మీకోసం ఆంటీ అదే మీ అమ్మగారు, పూర్ణి మీ చెల్లెలు ఇద్దరు కూడా భోజనం చేసి ఉండరు కదా అని చెప్పి భూమి అంటూ ఉంటే, ఏంటి మా వాళ్ళేదో నీకు బాగా పరిచయం ఉన్నట్టుగా ఆంటీ పూర్ణి అని పేర్లు పెట్టి పిలుస్తున్నావు అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. నేను మీ ఫ్యాన్ అయినప్పుడు, మీరు నాకు కావాల్సిన వాళ్ళు అయినప్పుడు మీ ఇంట్లో వాళ్ళు కూడా నాకు కావాల్సిన వాళ్ళే కదా అని చెప్పి భూమి అలా గొంతు మార్చి గగన్తో మాట్లాడుతూ ఉంటుంది. చూడండి బాస్, తినకపోతే ఏం జరుగుతుంది, నీరసం వస్తుంది, రేపు ఆఫీస్కి వెళ్ళిన తర్వాత వర్క్ ఎలా చేస్తారు, కాబట్టి మీరు ఆకలితో ఉండలేరని నాకు తెలుసు, వెళ్ళి మీ అమ్మగారితో కలిసి భోజనం చేయండి అని చెప్పి భూమి అంటూ ఉంటే అప్పుడు గగన్, నువ్వు చెప్తే నేను భోజనం చేయాలా, నేను చెయ్యను అని గగన్ అంటూ ఉంటాడు. దాంతో భూమి, బాస్ నేను చెప్పానని కాదు, మీరు తినకపోతే మీ ఇంట్లో వాళ్ళు కూడా తినరు. మీరు పస్తులుండి వాళ్ళని పస్తులుంచడం ఎంతవరకు కరెక్ట్? మీ అమ్మగారు పెద్దవారు, టైంకి తినకపోతే ఆవిడ ఆరోగ్యం ఏమవుతుందో ఒక్కసారి ఆలోచించండి. కనీసం మీ గురించి కాకపోయినా వాళ్ళ గురించి ఆలోచించి మీరు వాళ్ళతో కలిసి భోజనం చేయండి. ఇప్పటి వరకు జరిగిందంతా మర్చిపోండి అని చెప్పి భూమి గగన్కి నచ్చ చెబుతూ ఉంటుంది. భోజనం చేసిన తర్వాత అప్పుడు నేను మళ్ళీ మీకు ఫోన్ చేస్తాను, వెళ్ళి భోజనం చేయండి అని భూమి గగన్కి నచ్చ చెప్పి పంపిస్తుంది. ఇక గగన్ కిందకి వచ్చి అమ్మ రండమ్మ భోజనం చేద్దామని చెప్పి అడుగుతూ ఉంటాడు. ఇక దాంతో శారద ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటుంది. ఇప్పుడే తీసుకొస్తాను రా అంటూ ఇక ప్లేట్లో భోజనం తీసుకువచ్చి పూర్ణికి గగన్కి తినిపిస్తూ ఉంటుంది. నువ్వు కూడా తినలేదు కదమ్మా అంటూ గగన్ తినమ్మా అంటూ శారదకి చెబుతూ ఉంటాడు. పక్కనే ఉన్న పూర్ణితో పూర్ణి అమ్మకి తినిపించు అని చెప్పడంతో పూర్ణి తినమ్మా అంటూ శారదకి ప్రేమగా తినిపిస్తూ ఉంటుంది. అలా ముగ్గురు కలిసి ఒకే ప్లేట్లో భోజనం చేస్తూ ఉంటారు. ఎన్నిసార్లు భోజనానికి పిలిచినా రాకపోవడంతో నువ్వు ఈరోజు భోజనం చేయవేమోనని నేను చాలా బాధపడ్డానురా, ఇప్పుడు నాకు ఆనందంగా ఉంది. నా కొడుకుని నేను ఎలా చూడాలనుకుంటున్నానో అలాగే చూస్తున్నాను. ఎన్ని అవమానాలు ఎదురైనా సరే నువ్వు అస్సలు అధైర్యపడద్దు, ఇంకా ముందుకు వెళ్ళాలి అని చెప్పి ఒక్కొక్క మెట్టు ఎదుగుతూనే ఉండాలి, అది నా కొడుకంటే అని చెప్పి శారద అంటూ ఉంటుంది. తర్వాత పడుకోవడం కోసం అని చెప్పి గగన్ తన గదిలోకి వచ్చేస్తాడు. ఇక తనకు ఫోన్ చేసిన అమ్మాయి గురించి ఆలోచిస్తూ ఉంటాడు. ఈరోజు ఆ అమ్మాయి కనుక ఇలా చెప్పి ఉండకపోతే నా వల్ల పూర్ణి అమ్మాయి ఇద్దరు కూడా పస్తులు ఉండేవాళ్ళు. నేను నా గురించి మాత్రమే ఆలోచించాను కానీ వాళ్ళ ఆకలి గురించి ఆలోచించలేదు అని చెప్పి గగన్ తనకు ఫోన్ చేసి thanks చెప్దాం అనుకుని భూమి ఫోన్కి ఫోన్ చేస్తూ ఉంటాడు. ఇక గగన్ ఫోన్ చేస్తూ ఉండడంతో భూమి ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. ఏంటి బాస్, మీరు నాకు కాల్ బ్యాక్ చేస్తున్నారా? నిజంగా చాలా ఆశ్చర్యంగా ఉంది, హ్యాపీగా కూడా ఉంది అని చెప్పి భూమి గొంతు మార్చి మాట్లాడుతూ ఉంటుంది. ఏ నువ్వెవరివో తెలియదు కానీ నా వల్ల మా అమ్మ పూర్ణి ఇద్దరు ఆకలితో లేకుండా సలహా ఇచ్చావో చాలా thanks అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. మనలో మనకి thanks ఎందుకు బాస్, నేనేమి నీకు పరాయిదాన్ని కాదు కదా అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. పరాయిదానివి కాదా అంటే నువ్వెవరివో నాకు బాగా తెలుసా అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఇక గగన్ అలా ఆలోచించడం మొదలు పెట్టడంతో భూమి ఎక్కడ గగన్ తనని కనిపెట్టేస్తాడేమోనని భయపడి, ఓకే బాస్ చాలా నైట్ అయిపోతుంది, పడుకోవాలి, మీరు కూడా పడుకోండి, రెస్ట్ తీసుకోండి, బాయ్, గుడ్ నైట్ అని చెప్పి ఫోన్ పెట్టేస్తుంది.
నేనేంటి ఇలా తొందరలో పరాయిదాన్ని కాదని నోరు జారను. గగన్ గారు చాలా తెలివిగలవారు. ఆయన మనసు పెట్టి ఆలోచిస్తే ఫోన్ చేసేది నేనే అని కనిపెట్టడం పెద్ద విషయం ఏమీ కాదు. ఈసారైనా జాగ్రత్తగా ఉండాలి అని చెప్పి భూమి ఇక ఆ రోజు గగన్తో ఫోన్లో మాట్లాడడంతో ఆనందంగా వెళ్ళి పడుకుంటుంది. తర్వాత రోజు ఉదయాన్నే అపూర్వ ఇంట్లో హడావిడి చేస్తూ ఉంటుంది. బావా, ఈరోజు నక్షత్రాన్ని డిశ్చార్జ్ చేస్తున్నారు కదా, నా బంగారు తల్లిని ఇంటికి తీసుకొచ్చేయాలి అని చెప్పి తీసుకువచ్చి చాలా జాగ్రత్తగా కాలు కింద పెట్టకుండా చూసుకొని మామూలు మనిషిని చేయాలి అని అపూర్వ అంటూ ఉంటుంది. ఇక అలా అపూర్వ శరత్చంద్ర ఇద్దరు వెళ్ళి నక్షత్రాన్ని డిశ్చార్జ్ చేసి ఇంటికి తీసుకొని వస్తారు. నక్షత్రాన్ని తీసుకువచ్చిన తర్వాత మీరా హారతిచ్చి నక్షత్రాన్ని లోపలికి తీసుకొని వస్తుంది. తర్వాత నక్షత్రాన్ని అపూర్వ వాళ్ళు జాగ్రత్తగా తన గదిలోకి తీసుకువెళ్ళి పడుకోబెడతారు. తర్వాత అపూర్వ భూమితో, అమ్మ భూమి, కాస్త నక్షత్రకి జ్యూస్ తీసుకురా అమ్మ అని చెప్పి అంటూ ఉంటే ఇక భూమి వెళ్ళి నక్షత్ర కోసమని జ్యూస్ తీసుకొని వస్తుంది. తర్వాత అపూర్వ శరత్చంద్రతో, బావా, నక్షత్ర భూమి ఇద్దరు ఒకే ఏజ్ గ్రూప్ కాబట్టి భూమి అయితే నక్షత్రాన్ని జాగ్రత్తగా చూసుకుంటుందని అనిపిస్తుంది అని చెప్పి అంటూ ఉంటుంది. అవును అపూర్వ, నువ్వన్నది నిజమే. నక్షత్ర కోలుకునేంత వరకు తనకి ఏం కావాలో అన్నీ కూడా దగ్గరుండి భూమి చూసుకుంటుంది అని శరత్చంద్ర అంటూ ఉంటాడు. ఇక ఆ తర్వాత గోరింటాకు సుజాత, అమ్మాయి అపూర్వ, నువ్వు భూమికి ఇలా పనులు చెప్తున్నావంటే దాని వెనక ఏదో ప్లాన్ ఉండే ఉంటుంది, ఇంతకీ నీ ప్లాన్ ఏంటి అని చెప్పి అంటూ ఉంటే, నా ప్లాన్ ఏం లేదు పిన్ని, ఆ భూమిని నా కూతురికి కేర్ టేకర్గా చేస్తున్నాను. దత్తతతో అది ఇంటికి మహారాణి అవ్వాలనుకుంది, కానీ నేను నా కూతురికి దాని చేత సేవలు చేస్తూ దాన్ని ఒక పని మనిషిని చేస్తున్నాను అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. అమ్మో అపూర్వ, నీది మామూలు తెలివి కాదు అని గోరింటాకు సుజాత అంటూ ఉంటే, మరి లేకపోతే ఏంటనుకున్నారు పిన్ని, నన్ను ఒక ఆట ఆడుకుంటుందా అని చెప్పి అపూర్వ భూమి వైపు కోపంగా చూస్తూ ఉంటుంది. ఇక భూమి నక్షత్రకి జ్యూస్ ఇస్తూ దగ్గరుండి టాబ్లెట్స్ ఇస్తూ ఉంటే ఇక ఆ గదిలో నుండి బయటకు వస్తున్న భూమితో అపూర్వ చిటికలు వేస్తూ, నేను ఇచ్చిన షాక్ ఎలా ఉంది? మీ నాన్న నోటితోనే నువ్వే నక్షత్రకి సేవలు చేయాలని చెప్పించాను. దత్తతతో ఈ ఇంటికి మహారాణిని అయిపోతామని అనుకున్నావు, కానీ చివరి నిమిషంలో ఆ దేవుడు నా వైపే ఉన్నాడు, అందుకే దత్తతని నా కూతురు రూపంలో ఆపేశాడు అని చెప్పి నీ స్థానం ఈ ఇంట్లో ఇది పని మనిషి స్థానం అని చెప్పి అపూర్వ భూమిని ఎంతగానో అవమానిస్తూ ఉంటుంది. భూమి నక్షత్రకి అలా దగ్గరుండి సేవలు చేస్తూ ఉంటే నక్షత్ర కూడా భూమిని చూస్తూ ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటుంది. అబ్బా, నువ్వు ఇలా నాకు సేవలు చేస్తూ ఉంటే ఎంత బాగుందో, అసలైనా నీలో ఏముందని మా బావ నన్ను వదిలేసి నిన్ను ప్రేమించాడు. హ్యాండ్సమ్ లాంటి ఇంటెలిజెంట్ లాంటి బావ ఏరి కోరి నీ కోసం ఈ ఇంటికి వస్తే నువ్వు అతన్ని అవమానించి పంపించేశావు. నిజంగా నీది పెద్ద బ్యాడ్ లక్. అదే కనుక నేను అయ్యుంటే ఎగిరి గంతేస్తూ మా బావతో వెళ్ళిపోయి ఉండేదాన్ని. అయినా ఇప్పటికైనా మించిపోయింది ఏమీ లేదులే, బావకి నాకు త్వరలోనే పెళ్లి జరగబోతుంది అని చెప్పి నక్షత్ర ఆనందంగా భూమికి చెప్తూ ఉంటే, పగటి కళ్ళలు కంటున్నావా అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. పగటి కళ్ళలు కాదు, నేను నిజమే చెప్తున్నాను. గగన్ బావ కోసమే నేను సూసైడ్ చేసుకోబోయానని చెప్పి మా అమ్మ గగన్ బావకి నాకు పెళ్లి చేస్తానని మాటిచ్చింది. మా అమ్మ సంగతి నాకు బాగా తెలుసు, ఖచ్చితంగా ఏదైనా మాటిచ్చిందంటే చేసి తీరుతుంది అని చెప్పి నక్షత్ర అంటూ ఉంటుంది. ఇక దాంతో ఆ మాటలు విన్న భూమి ఒక్కసారిగా షాక్ అవుతుంది. వెంటనే అపూర్వ దగ్గరికి వెళ్ళి అపూర్వని నిలదీస్తూ, అపూర్వ ఏంటి నీ కూతురికి గగన్ గారికి పెళ్లి చేస్తానని మాటిచ్చావట అని చెప్పి అంటూ ఉంటే, నా కూతురికి ఈ విషయం చెప్పొద్దని అన్నానే, అది నీతో ఈ విషయం చెప్పేసిందనమాట. అవును, అది చెప్పింది నిజమే, ఆ గగన్ గారికి నా కూతురికి పెళ్లి చేస్తాను అని అపూర్వ అంటూ ఉంటుంది. అలా ఎలా చేస్తావు, నాన్నకి అసలు గగన్ గారు అంటేనే ఇష్టం లేదు కదా అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఏంటే గగన్ గారికి నా కూతురికి నేను పెళ్లి చేస్తానని మాటిస్తే మధ్యలో నీకేంటి అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. ఓ, నువ్వు ఆ గగన్ గారిని ప్రేమిస్తున్నావు కదా, మీ నాన్న నొప్పించి గగన్ని పెళ్లి చేసుకుంటానని నాతో ఛాలెంజ్ కూడా చేశావు. కానీ ఇప్పుడు నేను నీతో ఛాలెంజ్ చేస్తున్నాను, నా కూతురు పెళ్లి ఆ గగన్ గారితోనే జరిపిస్తాను. నా టైం బాగుండడం వల్ల ఈ ఇంటికి కూతురుగా రావాల్సిన నీ దత్తత కార్యక్రమం కూడా ఆగిపోయింది. ఇప్పుడు ఆ గగన్ గారిని కూడా నీకు దూరం చేస్తాను. ఒకవైపు నువ్వే మా బావ కూతుర్నని నిరూపించుకోలేక, మరొక వైపు ఆ గగన్ గడికి దగ్గర అవ్వలేక నువ్వు నరకం అనుభవించు. లేకపోతే ఈ అపూర్వతోనే పెట్టుకుంటావా? ఈ అపూర్వ ఏదైనా అనుకుందంటే ఖచ్చితంగా అది సాధించి తీరుతుంది. ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని ఈ ఇంటిని వదిలేసి వెళ్ళిపో అంటూ అపూర్వ భూమికి వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. ఇక అపూర్వ ప్లాన్ తెలుసుకున్న భూమి గదిలోకి వెళ్ళి ఎంతగానో బాధపడుతూ ఉంటుంది. ఇక కృష్ణప్రసాద్ భూమి దగ్గరికి వస్తాడు. అమ్మ భూమి ఏమైందమ్మా అని చెప్పి అడుగుతూ ఉంటే, నక్షత్రకి గగన్ గారికి పెళ్లి చేయాలని ఆ అపూర్వ ప్లాన్ చేస్తుంది మామయ్య అని చెప్పి ఏడుస్తూ ఉంటే నువ్వేం బాధపడకు తల్లి, ఆ అపూర్వ ప్లాన్ చేసినంత మాత్రాన నక్షత్రాన్ని పెళ్లి చేసుకోవడానికి గగన్ ఒప్పుకోవాలి కదా అని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. ఆ అపూర్వ గురించి మీకు కూడా తెలుసు కదా మామయ్య, ఆ అపూర్వ తలుచుకుంటే ఏదైనా చేయగలుగుతుంది. గగన్ గారిని ఏదో ఒక విధంగా బ్లాక్మెయిల్ చేసి ఒప్పిస్తుందేమోనని నాకు భయంగా ఉంది. గగన్ గారు నా ప్రాణం మామయ్య, ఆయన దూరం అయితే నేను తట్టుకోలేను అని చెప్పి భూమి ఎంతగానో బాధపడుతూ ఉంటుంది.